అందరికీ నమస్తే. వరి వడ్లు ఎదపెట్టాక ఎప్పుడు కలుపు మందు వేయాలి, ఏ మందు వేయాలి, దాని పద్ధతి ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కలుపు ఎందుకు తొలగించాలి? కలుపు వల్ల మొక్కకు అందవలసిన పోషకాలు అందవు, తెగులు మరియు పురుగు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా ఇరవై ముప్పై శాతం వరకు దిగుబడి తగ్గవచ్చు. కలుపు మందు వేసే సరైన సమయం: విత్తనాలు వేసిన తర్వాత రెండు మూడు రోజుల లోపు ప్రీ ఎమర్జెన్స్ కలుపు మందు అనేది ఉపయోగించాలి. ప్రీ ఎమర్జెన్స్ అంటే కలుపు రాకముందు వాడే కలుపు మందు. ఎగ్జాంపుల్ పెటలాక్లోర్. ఈ మందు కలుపు మొలవకుండా చేస్తుంది. నెక్స్ట్ పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్, కలుపు మొలిచిన తర్వాత వాడే కలుపు మందు. ఈ ప్రీ ఎమర్జెన్స్, పోస్ట్ ఎమర్జెన్స్ కలుపు మందుల గురించి ఇంతకు ముందు వీడియో చేశాను. మన పంటల్లో వచ్చే కలుపును బట్టి ఏ కలుపు మందులు ఉపయోగపడతాయో మీరే తెలుసుకోవచ్చు. సరైన సమయంలో కలుపును నివారించడం ద్వారా కూలీల ఖర్చు ఆదా అవుతుంది, పంట జీవన శక్తి పెంచుతుంది, చివరిగా పంట దిగుబడి అనేది పెరుగుతుంది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీరు ఏ కలుపు మందు వాడుతున్నారో కామెంట్ చేయండి. ప్రాక్టికల్ ఫార్మింగ్ వీడియోస్ కోసం వెంటనే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.